చూడు ఒకసారి. సో దీంట్లో జెంట్స్కు సపరేటు, అదే నీకు అర్థమవుతుంది ఇంగ్లీషు, మగవాళ్ళకి సపరేట్, ఆడవాళ్ళకి సపరేట్.
ఆడవాళ్ళకి సపరేట్.
నీకు అర్థమవుతుందా లేదా అని మళ్ళీ తెలుగులో చెప్తానా, అర్థమైందే?
అవునులే. ఉమ్, ఉమ్,
ఇదంతా వచ్చేసి మగవాళ్ళది. బాగా చూడు, దీంట్లో మగవాళ్ళకు మగవాళ్ళు మాత్రమే హెయిర్ కట్ చేసి నీకు మొత్తం అంతా హెడ్ బాత్ ఇవన్నీ చేసి క్లీన్గా చేసి మసాజ్ కూడా ఉంది దీంట్లో.
ఉమ్. ఇప్పుడు తలకు, చేతులకు, కాళ్ళకు మొత్తం అంతా చేస్తారు కదా.
నీ పల్లెటూరు నువ్వు ఇదే చూడు, నీకు అర్థం కాదు చూడు.
ఆ,
తెలుగులో చెప్పాకాడికి పోయి మానం పోతా తెలుగులో చెప్తే, ఇంగ్లీష్లో చెప్తే ఇంగ్లీష్లో అడుగు నువ్వు. చూడు చూడు, ఇది లెగ్స్కు చేసేదాన్ని పెడిక్యూర్ అంటారు.
ఆ, అవునులే.
లెగ్స్కు నా పెడిక్యూర్ చేయన్నాను అడిగి పోయి.
ఆ,
సో హ్యాండ్స్కి చేసేదాన్ని మ్యానిక్యూర్ అంటారు.
ఆ,
హ్యాండ్స్ ఇవన్నీ కట్ చేసి నీట్గా తెల్లగా చేస్తారు.
ఉమ్,
ఇంకోటి అంత హెయిర్ కట్ అంతా అయిన తర్వాత హెయిర్ స్పా నీట్గా చేస్తారు.
ఉమ్, ఆ, ఆ, ఆ,
అర్థమవుతుంది? సో జెంట్స్కు జెంట్స్ సపరేట్ ఉంటారు, లేడీస్కి లేడీస్ సపరేట్ ఉంటారు.
ఉమ్,
ఇది వీళ్ళు అప్రూవల్తో చేస్తున్నారు, ఎటువంటి ఇబ్బంది ఉండదు.
ఉమ్.
మసాజ్ ఉంటుంది, మొత్తం హైదరాబాద్ రేంజ్ ఉంటుంది నా.
అవునా? సర్లే కానీ పెళ్లి కూతురు వాళ్ళు హైదరాబాద్ పోవాలంటున్నారు, వాళ్ళు కూడా ఏమైనా చేస్తారా ఈడ?
ఎటన్నా స్వామి నీతో చచ్చిపోతానా ఒక్క నిమిషం ఇట్లా. సో ఇది వచ్చేసి పెళ్లి కూతురు కోసం అదే పనిగా ఒక రూమ్ సపరేట్గా పెట్టినారు చూడు.
ఆ,
వాళ్ళే బ్రహ్మాండంగా దగ్గర నుండి రెడీ చేసి పెళ్లి కూతురును డైరెక్ట్ నువ్వు కళ్యాణ మండపం పిలుచుకోవచ్చు, ఆటికి అవసరం లే.
ఆ. అవునా? మా రేంజ్ తెలుసు కదా, ఆ రేంజ్లో ఉంటుందా?
అంతకు డబల్ ఉంటుందన్నా.
అవునా? సర్లే అయితే పోయొచ్చా? మన ప్రేక్షకులు కూడా చెప్పు.
సో ఫ్రెండ్స్, మీరు కూడా ఎక్కడన్నా కూడా మీరు ఏదన్నా ఫంక్షన్లకు కానీ ఇంకోటి ఇంకోటి కానీ మీరు మంచిగా రెడీ అవ్వాలనుకుంటే, లేదా పెళ్లి కూతురుని కానీ బర్త్డేలకు కానీ మీరు మంచిగా రెడీ చేయాలనుకుంటే మన పులివెందులోని మెయిన్ రోడ్లో శ్రీరామాల్ పక్కనే శ్రవణ్ సూపర్ మార్కెట్ పైనే స్టూడియో 11 అని ఉంటుంది. సో అక్కడికి వెళ్ళిన తర్వాత మీరు మన స్టూడియో 11 ఫ్యామిలీ సెలూన్ పులివెందుల అనే ఇన్స్టా పేజ్ని ఫాలో చేసి అక్కడికి వెళ్ళిన తర్వాత మన వీడియో చూపిస్తే కనుక సో మీరు ఎంతైనా బిల్లు చేయండి, దాంట్లో 20% డిస్కౌంట్ అయితే ఇస్తున్నారు. ఓకేనా? ఇంకెందుకు లేటు, మన పులివెందుల చుట్టుపక్కల ఉన్నవారు ఎవరైనా కూడా ఎక్కడికి వెళ్లకుండా మన పులివెందులకు వచ్చి 20% డిస్కౌంట్లో ఉన్న ఈ ఆఫర్ను సద్వినియోగం చేసుకోండి. ఓకేనా? మా వీడియో కనుక మీకు నచ్చింటే
ఇంకా ఎందుకు లేటు, షేర్ చేయండి.
so like, share, comment, subscribe చేసుకొని అలాగే మన Pulivendula studio 11 family salon ఖచ్చితంగా ఫాలో చేయండి. 20% డిస్కౌంట్ను మీరు ఉపయోగించుకోండి. Okay, thank you, bye.
Subscribe.